అనగనగా ప్రవీణ్ సార్ అని ఓ సారట. ఆయన ఇలా బొమ్మలతో పాఠాలు చెప్తూ ఉంటాడట. ఇది 3వ తరగతిలో తెలుగులోని మతిమరుపు ఈగ అనే పాఠం అంట. ఎలా ఉందో చూద్దామా? అనగా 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 ఓ ఈగ. ఓ రోజున ఆ ఈగ ఇల్లు అలుకుతూ అలుకుతూ తన పేరే మర్చిపోయింది. నా పేరే మర్చిపోతే ఎట్లా, నా పేరు ఏమిటి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ పెరట్లోకి పోయింది. చెంగున ఎగిరే ఓ లేగదూడ ఎదురైంది. ఈగ దాన్ని ఆపి,
చెంగున ఎగిరే లేగమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా
అని అడిగింది.
నీ పేరా? నాకేం తెలుసు, మా అమ్మని అడిగి చూడు.
అని చెప్పింది.
చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్న ఆవమ్మ, నా పేరేమిటో చెప్పమ్మ.
నీ పేరా? నాకేం తెలుసు, అయినా నన్ను మేపే ఆ మల్లన్నని అడుగు చూడు.
అని చెప్పింది ఆవు.
చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్న ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నా పేరేమిటో చెప్పన్న.
నీ పేరా? నాకేం తెలుసు, ఆ నీడనిచ్చే చెట్టును అడుగు.
చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్న ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, నా పేరేమిటో చెప్పమ్మ.
నీ పేరా? నాకేం తెలుసు, నా నీడన పడుకున్న ఆ గుర్రాన్ని అడిగి చూడు.
చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్న ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఓ గుర్రమ్మ, నా పేరేమిటో చెప్పమ్మ.
నీ పేరా? నాకేం తెలుసు, నా కడుపులో ఉన్న పిల్లని అడిగి చూడు.
చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్న ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఓ గుర్రమ్మ, గుర్రం కడుపులో పిల్లమ్మ, నా పేరేమిటో చెప్పమ్మ.
ఇహిహి, నీ పేరా? ఈగ కదూ? ఇహిహి.
అవును, ఈగ కదా. నా పేరు ఈగ కదా. నా పేరు ఇంకా యాది మరువ. ఈగంటే ఈగనా ఊరువాడ ఏలనా, ఈగంటే ఈగనా ఊరువాడ ఏలనా, ఈగంటే ఈగనా ఊరువాడ ఏలనా
అంటూ గిర్రున తిరిగి ఇంట్లోకి తుర్రుమని పోయింది. ఎందుకో తెలుసా? సగంలో ఆపేసిన ఇల్లు అలకడానికి.